హాయ్ అండి, టమాటాల రేటు కొంచెం తక్కువగా ఉంది. ఇలాంటప్పుడే ఒక 2-3 కేజీలు తెచ్చుకొని పచ్చడి పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. టమాటా పచ్చడి కోసం ఇక్కడ నేను కిలో టమాటాలు తీసుకుంటున్నాను. మార్కెట్ నుంచి టమాటాలు తెచ్చిన తర్వాత కడిగి ఒక 2 గంటలు ఆరిన తర్వాత తడనది లేకుండా ఒక పొడి క్లాత్తో కూడా తుడుచుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం టమాటాలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత పెట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. మనం మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత అదే రోజు పచ్చడి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. టమాటా పచ్చడి కోసం ఇక్కడ నేను 100 గ్రాములు చింతపండు తీసుకుంటున్నాను. పిక్కలు పీచులు ఏమీ లేకుండా చూసుకోవాలి. టమాటాలు ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం చింతపండు కూడా వేసుకొని ఆ తర్వాత మనం మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనం వేయించుకునేటప్పుడు మనకి ఆయిల్ ఏం అవసరం లేదు, మనం ఉత్త టమాటాలే వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా టమాటాల్లో వాటర్ మొత్తం పూర్తిగా ఎనిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం సగం టమాటాలు వేసుకోవాలి. కిలో తీసుకున్నాను కాబట్టి ఇందులోకి ముందుగా సగం వేసుకోవాలి. కిలో టమాటాలకి 100 గ్రాములు సాల్ట్, 100 గ్రాములు కారం సరిపోతుంది. నేను హాఫ్ వేసాను కాబట్టి అందులోకి 50 గ్రాములు సాల్ట్, 50 గ్రాములు కారం వేస్తున్నాను. కప్పులతో అయితే ఒక కప్పు అనమాట. మిక్సీలో వేసుకొని చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లో మిగతా టమాటాలు కూడా వేసుకోవాలి. మనకి మెంతులు పౌడర్ కావాలి కాబట్టి ఒక 2 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు ఆవాలు తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేసుకున్నాం కదా 50 గ్రాములు సాల్ట్, 50 గ్రాములు కారం, అలాగే పావు కప్పు ఆవపిండి వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టేసుకొని అందులోకి 250 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ నేను వేరుశనగ నూనె వేస్తున్నాను, మీరు కావాలంటే పప్పుల నూనె కూడా వాడుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చెనపప్పు, మెంతులు వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేగనివ్వాలి. మనం కరివేపాకు వేసినప్పుడు మనకి చిట్లుతుంది కదా, పైన పడుతుంది. ఇలా కొంచెం ఇలా లిడ్ పెట్టేసామంటే మనకి పైన పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక ముక్కాలు కప్పు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పచ్చడి కలుపుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి వేసుకొని నీట్గా ఒకసారి కలపాలి. ఒకసారి మొత్తం నీట్గా కలిపిన తర్వాత గాజార్లోకి లేదంటే జాడీలో కానీ మనం స్టోర్ చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాకుండా కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఒక గంట కష్టపడి మనం టమాటా పచ్చడి పెట్టుకున్నట్టయితే మనకి దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.